చిట్టి దమ్మా తి చెరిమా చెరిమా తిను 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 దా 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 తిని పెడతారా దా. దే దొంగ అటే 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 అరే క్యాచ్ పట్టుకో. అమ్మ కుట్టి తీసుకోనానా, ఇదిగో ఇదిగో చీ తీసుకో తీసుకో, నువ్వే తీసుకో, ఎట్లా తీసుకుంటావు దా, అదిగో తీసుకో తీసుకో నానా, ఎట్లా తీసుకుంటావు తిను. చూడండి ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి ఎలా తింటుందో. అట్లా ఆడి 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 తను తని తీర ఆడిన తర్వాతే తింటుంది ఫ్రెండ్స్, తనకు అలా ఖుషి. దా నానా దా దమ్మా, గుడ్ గర్ల్ దా నాన్న. తినడానికి స్టార్ట్ చేసేసింది. ఒక్కొక్కసారి అయితే చాలా వరకు చాలాసేపు ఆడుతుంది అనమాట. ఆడి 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 తర్వాత తింటుంది ఫ్రెండ్స్. ఈరోజు బాగా ఆకలేసినట్టుంది, సో తొందరగా తినేస్తూ ఉంది. ఇంతకుముందు అయితే ప్లేట్లోనే పెట్టేస్తే తినేసేది, ఇప్పుడైతే తినబెట్టాలి. ఇలా ఇప్పుడు ఎలా వేస్తున్నానో అలా తినబెట్టాలి ఫ్రెండ్స్. అలా పెడితేనే తనకి సంతోషం అన్నమాట. అయితే ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి చిన్న పిల్లలు పరిగెత్తూ ఉంటారు, అమ్మ వెనకాల వెళ్ళి ఆడిస్తూ తినపెడుతుంది కదా, సో ఆ విధంగా చేస్తుంది అనమాట. వెళ్తూ ఉంటుంది, పరుగులు తీస్తుంది, అస్సలు ఆగదు. సో నేను వెనకాల వెళ్ళి తనతో బుజ్జగించి దో ఇలా తను ఎక్కడ కూర్చొని తినాలని అనిపిస్తుందో అక్కడే వేయాలన్నమాట తనకి. ఇలా చిన్న పిల్లకి, చిన్న పాపకి మనము ఒక్కొక్క ముద్దే తినపెట్టేలాగా ఇట్లా ఒక్కొక్క పీసే వేయాలన్నమాట. అప్పుడు మంచిగా తనకు కావాల్సినంత వరకు తింటుందన్నమాట. ఏం చెప్పినా అర్థం చేసుకుంటుంది ఫ్రెండ్స్. చాలా తెలివైన పాప మా బ్రోనీ పాప.
తినతో పాటు ఇంకొకటి ఉండింది, చిన్న పాపప్పుడు పుట్టిన వారానికే ఒకటి చనిపోయింది ఫ్రెండ్స్. ఇది ఒక్కటే ఉంది. గారాల కూతుర్లా పెంచేసామన్నమాట. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ పెట్స్ అంటే, సో అందుకనేసి పెంచుకుంటున్నాం అన్నమాట. ఇది నా ప్రాణం. ఎంత ముద్దుగా ఉంటుందంటే దీనికి దాగుడు మూతల ఆట అంటే ఎంత ఎగ్జైట్మెంట్గా ఆడుతుంది అంటే ఫ్రెండ్స్, మనం కూడా ఆడము, అంత బాగా ఆడుతుంది. ఇది మా ఫ్యామిలీలో ఒక మెంబర్ అన్నమాట ఫ్రెండ్స్. చాలా ముద్దుగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. తర్వాత ఇంట్లో ఎవ్వరు ఉండం ఫ్రెండ్స్, పనికి వెళ్ళిపోతామన్నమాట పొద్దున్న. సో ఈవినింగ్ దాకా కానీ పొద్దున్న కడుపు నిండా మనం భోజనం పెట్టేసి వెళ్ళామంటే సాయంత్రం వరకు కానీ ఏమీ గొడవ పెట్టదు ఫ్రెండ్స్. సో ఎంత బాగా ఉంటుందంటే సైలెంట్గా ఫుల్ డీసెంట్ పాప అనమాట. చాలా డీసెంట్ పాప. కడుపు నిండిపోయింది, సీదా వెళ్ళిపోయింది. సో వెళ్ళి బెడ్రూమ్లో పనుకొనేస్తుంది. చూడండి అక్కడ చూడండి. సో అలా అనమాట. చాలా డీసెంట్ పాప మా బ్రోనీ పాప. మంచిగా ఆడుకుంటుంది. మేము లేకపోతే సైలెంట్గా ఉంటుంది, ఏమీ గొడవ పెట్టుకోదు ఫ్రెండ్స్. <laughs> నా ప్యాంటుతో ఆడుకుంటుంది. తనకి నా బట్టలన్నా నేనన్నా చాలా ఇష్టం ఫ్రెండ్స్, చాలా చాలా చెప్పలేను అసలు. సో నేనన్నా నా బట్టలన్నా ఎంత హ్యాపీగా ఆడుకుంటుందంటే నేను మాటలతో చెప్పలేను, అంత హ్యాపీగా ఉంటుంది అనమాట మా బ్రోనీ పాప. <laughs> చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది నాకు కూడా తనతో ఆడుకోవడం. చూడండి, తిన్నది కడుపు నిండా, సో వెళ్ళి పడుకుంది. ఇప్పుడు నేను దాన్ని తీసుకోవడానికి ఎంత బతిమాలాలో ఫ్రెండ్స్. ఇప్పుడు నా ప్యాంటు మీద పడుకుంది కదా, సో నేను చాలా వరకు బతిమాలాలన్నమాట, ఇవ్వమ్మా ఇవ్వమ్మా అనేసి. ఆ తర్వాతనే ఇస్తుంది. చాలా వరకు అర్థం చేసుకుంటుంది ఫ్రెండ్స్. మనం ఏం మాట్లాడినా కూడా, ఏం చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, నేను బయటికి వెళ్తున్నాను జాగ్రత్తగా ఉండు, నేను వచ్చేదాకా అల్లరి పెట్టుకోవద్దు, అల్లరి చేయొద్దు ఇంట్లో అని చెప్తే అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. ఏ అల్లరి చేసి ఉండదు. వచ్చిన తర్వాతనే గంతులేస్తూ ఆడుతుంది అనమాట, అంతే. సో మేము ఎవరు లేకపోతే ఖచ్చితంగా ఏం అల్లరి పెట్టదు, అంత డీసెంట్గా ఉంటుందన్నమాట మా బ్రౌనీ పాప. నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా ప్లీజ్. Thank you friends. మళ్ళొక వీడియోలో మళ్ళీ మా బ్రౌనీ పాపతో కలుస్తాను. Thank you friends. Please నచ్చితే మాత్రం మా బ్రౌనీ పాపకు ఒక లైక్ ఇవ్వండి పా. Bye friends.